హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క మూడు శుభవార్తలు ఏంటి, ఈ మూడు శుభవార్తల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, పెన్షన్లకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే మీకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా డైరెక్ట్గా మీ మీ యొక్క మొబైల్ ఫోన్లో చూసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకమే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. ఈ యొక్క పెన్షన్ల పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారునికి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు అయితే విరివిగా పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. సో చాలా అంటే చాలా విధిగా తీసుకుని మరీ పంపిణీ చేస్తున్నారు. ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచారండి. గతంలో మూడు వేల రూపాయలు ఇస్తుండగా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి గతంలో మనకు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఉండగా దాన్ని కాస్త మరొక రెండు వేల రూపాయలు పెంచి డైరెక్ట్గా వాళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వికలాంగులకు చేశారండి. ఇక ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్, అలాగే పూర్తిగా వైకల్యం కలిగిన వారందరికీ పదిహేను వేల రూపాయల పెన్షన్. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. అలాగే పెంచినటువంటి పెన్షన్ అంతా కూడా సచివాలయ ఉద్యోగుల ద్వారా ప్రతి నెల ఒకటి లేదా రెండు తేదీల్లోనే కంప్లీట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అయితే పంపిణీ చేసేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఒకటో తారీఖున కనుక హాలిడే కనుక ఉంటే, అంటే సెలవు కనుక ఉన్నట్లయితే దానికి ముందు రోజు మనకు ఈ నెలలోనే పెన్షన్ పంపిణీ చేయడం అనేది చాలా అంటే చాలా ఆనందంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే మనకు గతంలో ఐదు రోజుల పాటు పెన్షన్ పంపిణీ చేసేవాళ్ళు సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా, కానీ ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల ద్వారా కేవలం మనకు విత్ ఇన్ టూ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ అనేది మనకు పెన్షన్ అయితే మనకు తీసుకుంటున్నారు. అందులోనూ ఇప్పుడు పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ నెలలో తీసుకోకపోతే వచ్చే నెలలో అయినా సరే, లేదా రెండు నెలల తర్వాత మూడో నెలలో అయినా సరే తీసుకునేటువంటి బెనిఫిట్ అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు కల్పించారండి. సో మీరు ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ కానీ తర్వాత నెలలో కానీ మీరు ఈ యొక్క పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. సో ఇది మనకు మొట్టమొదటి శుభవార్త అనమాట. అయితే మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు న్యూ ఇయర్ సందర్భంగా న్యూ ఇయర్ కానుకగా మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉండగా దాన్ని మార్చి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుని ఈ పెన్షన్ అయితే పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశించారు. అందులో భాగంగానే డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఆయా సచివాలయాలకు ఎంతెంత అమౌంట్ అయితే వేయాలో అమౌంట్ అంతా కూడా అయితే ఇప్పుడు వేసేస్తున్నారన్నమాట. సో టోటల్గా మనకు చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుని అందరికీ పెన్షన్లు పంపిణీ చేస్తారండి. సో కాబట్టి మీరేం చేయాలంటే, సో మీరు ఎక్కడైనా సరే బయట ఊళ్ళలో ఉన్నా సరే ఎక్కడున్నా సరే మీరు వెంటనే మీ యొక్క ఏరియాస్కి వచ్చేసి పెన్షన్ అయితే మీరు తీసుకోండి. న్యూ ఇయర్ కానుకగా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే మనకు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే భర్త చనిపోతే వాళ్ళందరికీ కూడా వెంటనే భార్యకు వచ్చేసి పెన్షన్ అనేది విత్ ఇన్ వన్ మంత్ లోపు, అంటే మీరు ఈ నెల ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు లోపల కనుక మీరు అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో వితంతు పెన్షన్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క పెన్షనర్లందరూ కూడా నిజంగా చాలా అంటే చాలా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో అందులో భాగంగానే ఒకవేళ తల్లిదండ్రి ఇద్దరు కనుక చనిపోయి అనాథలు కనుక ఎవరైనా ఉంటే అనాథ పిల్లలకు సంబంధించిన పెన్షన్ కూడా అయితే లాంచ్ అయితే చేశారండి. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త. తల్లిదండ్రులు ఇద్దరు కనుక ఎవరికైనా లేకపోతే వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు లేరు కాబట్టి అనాథ పెన్షన్ అనేది వాళ్ళు అప్లై చేసుకొని తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి సచివాలయాల్లో మనకు లాగిన్ పోర్టల్ కూడా అయితే మనకు విడుదలైతే చేశారు. సో వెంటనే ఇంకా ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఇట్లాంటి వారందరూ కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రస్తుతం మనకు ఆన్లైన్లో సైట్ వచ్చేసి ఓపెన్ అయితే ఉందన్నమాట. సో ఇది ఎవరెవరికి ఓపెన్ చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, సో అనాథ పిల్లలకు సంబంధించిన పెన్షన్, విడో పెన్షన్కి అయితే ఇవి రెండు మనకు ప్రజెంట్ ఆన్లైన్లో అయితే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. అలాగే మరొక పెన్షన్ వచ్చేసి మనకు అవకాశం ఉందండి. సో ఆ మరొక పెన్షన్ ఏంటంటే ఎవరైనా సరే వలసదారులు ఎవరైనా ఉంటే వాళ్ళు పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క మూడు రకాలకు సంబంధించినటువంటి వారు మాత్రం పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకు పోర్టల్ అయితే ఆన్లైన్లో లాగిన్ అయితే ఉంది. సో మీరు మీ యొక్క సచివాలయంలోకి వెళ్ళేసి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు, యాభై సంవత్సరాలకు సంబంధించినటువంటి పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. సో వాళ్ళందరికీ సంబంధించిన పెన్షన్ అనేది ఎప్పటి నుంచి మనకు ఇవ్వడం జరుగుతుంది, ఎప్పటి నుంచి అమలు చేస్తారనే దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసుకుంటే, సో ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మనకు సంక్రాంతి కానుకగా ఆన్లైన్లో మనకు సైట్ అయితే ఓపెన్ చేస్తారు. సో సంక్రాంతి కానుకగా సంక్రాంతికి మనకు జన్మభూమి కమిటీలు అనేది ఏర్పాటు చేసి ఆ కమిటీల పరంగా మనకు గ్రామాల్లో గ్రామ సభలు అయితే నిర్వహిస్తారు. ఆన్లైన్లో పోర్టల్లో మనకు సైట్ అయితే రిలీజ్ చేస్తారు. మనం అప్లై చేసుకుంటాం. అర్హుల లిస్టులోకి మన పేరు వస్తే గ్రామ సభలు అనేటివి గ్రామాల్లో ఈ జన్మభూమి కమిటీల ద్వారా నిర్వహిస్తారు. కమిటీల ద్వారా జన్మభూమి కమిటీల ద్వారా మనకు నిర్వహించినటువంటి ఆ యొక్క సభల్లో మనకు అర్హ అర్హతలు అవన్నీ కూడా మనకు ఉంటుంది. ఎవరైనా అభ్యంతరాలు తెలిపితే ఆ యొక్క అభ్యంతరాలను కూడా క్లియర్ చేసుకుని అర్హత కనుక ఉంటే పెన్షన్ అయితే మనకు మంజూరు చేస్తారు. సో ఈ యొక్క విధి విధానాలతో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మనకు న్యూ ఇయర్ కానుకగా, సంక్రాంతి కానుకగా పెన్షన్కి సంబంధించినటువంటి అర్హులందరికీ కూడా ఈ విధంగా మనకు మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, రూల్స్ మార్చినా, ఆన్లైన్లో సైటు యాభై సంవత్సరాలకు కావచ్చు, కొత్త పెన్షన్దారులకు కావచ్చు, ఏవైనా సరే సైట్ కనుక ఓపెన్ అయితే వెంటనే మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం లైక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా మీరు ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేది పొందడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని వెంటనే పెన్షన్ కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching.